అందరికీ నమస్కారం. ఈనాటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి ప్రముఖులు, గౌరవనీయులు మన శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి, అలాగే గౌరవ చైర్పర్సన్స్ సాయి గారికి, గోపాలస్వామి గారికి, అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మున్సిపల్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి మనందరికీ తెలిసిన విషయమే, ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశము అనేక మంది మేధావులు వారి యొక్క ప్రాణ త్యాగాలను పణంగా పెట్టి ఈ భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించిన విషయం. వారిలో గొప్ప వ్యక్తులు మరి మహాత్మా గాంధీ కానీ, అలాగే జవహర్లాల్ నెహ్రూ, చాలామంది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అందరూ కూడా చాలామంది మహానుభావులు వారు చేసినటువంటి గొప్ప ఫలితమే మనం ఈనాడు ఇంత పెద్ద ఎత్తున భారతదేశం అభివృద్ధి చెందడానికి కానీ, భారతదేశంలో స్వేచ్ఛా వాయువులు పీల్చుకొని బతుకుతూ ఉన్నామంటే దీనంతటి కారణం వారే. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దీనికి ఒక రాజ్యాంగం కావాలని చెప్పి అది వరకు అనేక దేశాల నుంచి ఒక పద్ధతికి లేనటువంటి రాజ్యాంగాన్ని బ్రిటిష్ పరిపాలన అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం అవసరమని చెప్పి అనేక దేశాల నుంచి క్రోడీకరించి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వారు కష్టపడి వారి నేతృత్వంలో ఒక కమిటీ పెట్టి వారి భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రాయించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి ఆ రాజ్యాంగమే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన అమలు అమల్లోకి రావడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనము ఈ రిపబ్లిక్ డేను మనం జరుపుకుంటున్నాం. దీంట్లో మరి అధికారులందరూ కూడా ఆ రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చక్కగా అమలు పరిస్తే ఈ భారతదేశం ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉందని, ప్రజల యొక్క ప్రాథమిక హక్కులు కానీ వారికి ఉన్నటువంటి బాధ్యతలను తెలియజేస్తూ వారందరినీ మంచి మార్గంలో నడిపించడానికి ఈనాడు భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.